పాటు మీ పక్కన వాళ్ళు కూడా పెట్టినారని చెప్పారు. సేమ్ ఒకటే రోజు ఇద్దరు పెట్టినారు. వాళ్ళకి మీకు డిఫరెంట్ ఏమైనా ఉందా ఈ మందు కొట్టడం వల్ల?
ఈ మందు కొట్టడం వల్ల చెట్టు బుట్టాకారంగా వచ్చింది. వాళ్ళు పెట్టినట్టు పెట్టినట్టే ఉంది.
అన్న ఏ ఊరన్నా మీది?
నారాయణపూర్, రేగొండ, భూపాలపల్లి జిల్లా.
ఏ మండలు? జిల్లా? భూపాలపల్లి జిల్లా. ఎన్ని ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారు మీరు?
3 ఎకరాలు ఉన్నా.
3 ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారు. మీరు రీసెంట్గా ఈ Grendx అనే మందు స్ప్రే చేసినారు కదా, ఇది ఎన్నో డోస్గా స్ప్రే చేసినారు?
ఇది నాలుగో డోసుగా ఫోన్ చేసిన.
4 డోస్గా స్ప్రే చేసినారా? మీరు ఇప్పుడు మిర్చి పంట నాటుకొని ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటివరకు?
45 రోజులు అవుతుంది అన్న.
45 రోజులు అవుతుంది. ఈ 45 రోజుల్లో మీరు ఇది 4వ స్ప్రేగా చేసినారు. దీని రిజల్ట్ ఎలా అనిపించింది మీకు?
ఇది బాగున్నా అన్న రిజల్ట్.
బాగుంది. ఏమేమి అనిపించినాయి ఒకసారి చూపించండి మొక్కలను.
ఇగురు మంచిగా వస్తుంది, కనుపులు దగ్గర దగ్గర వస్తున్నాయి, బుట్టాకారంగా వస్తుంది.
చెట్టు మంచి బుట్టాకారం కూడా వస్తుందా?
బుట్టాకారంగా వస్తుంది.
మీరు అంటే ఇది కొట్టక ముందు ఎట్లుండే మిరప తోట?
అప్పుడు పెట్టిన మొలక పెట్టినట్టే ఉండే కొంచెం.
పెట్టిన మొలక పెట్టినట్లే ఉండే. మీతో పాటు మీ పక్కన వాళ్ళు కూడా పెట్టినారని చెప్పారు. సేమ్ ఒకటే రోజు ఇద్దరు పెట్టినారు. వాళ్ళకి మీకు డిఫరెంట్ ఏమైనా ఉందా ఈ మందు కొట్టడం వల్ల?
ఈ మందు కొట్టడం వల్ల చెట్టు బుట్టాకారంగా వచ్చింది. వాళ్ళు పెట్టినట్టు పెట్టినట్టే ఉన్నాయి.
పెట్టినట్టే ఉన్నాయి. ఒకసారి డబ్బాలు మంచిగా చూపియన్న. ఏం పేరు అది?
Grendx
ఇది యూట్యూబ్లో తీసి తీసుకున్నాను. ఇది అందరు తీసుకోవాల్సిన మందేనా?
తీసుకోవచ్చు అండి.
నీకు అంటే ఈ మందు కొట్టినాక చెట్టు ఇట్లా ఆకులు ఎలుపుగా వచ్చినాయా? చిట్టి చిట్టి ఆకులు వచ్చినాయా?
చిట్టాకు వచ్చింది.
చిట్టాకు వచ్చినాయి, పై ముడత పోయింది, కింది ముడత పోయింది, దోమ కూడా పోయింది. ఓకే అన్న. మొత్తం ఎన్ని ఎకరాలు తీసుకొచ్చినావు ఇవి?
3 ఎకరాలు తీసుకొచ్చాను.
3 ఎకరాలకు 2 డబ్బాలే కొట్టినావు. ఓకే అన్న, thank you.